Welcome to TJ9 News.
25.
ఇంకా పోతా మోషన్ ఎంత? 92. 92. ఇమీడియట్ కట్టించండి. ఇందులో వచ్చినాయిగా మన స్వచ్ఛ ఆంధ్రలో కట్టేయండి. మళ్ళీ అది అవసరం మార్చుకోండి.
సిఎస్ కింద అవును సార్, సిఎస్ అవును సార్, అది ఇచ్చారు సార్.
స్వచ్ఛ ఆంధ్రలో ఉన్నాయి తీసుకోండి మన దగ్గర. అంటే మండలంలో వచ్చాయి.
అంటే మనం అందులో పెట్టమన్నారు కదా సార్, అక్కడ కాలేజీలో పెట్టాం సార్. అది ఇప్పుడు ఓకే ఓకే సార్, 10 లక్షలు సార్.
కాలేజీలో 10 పెట్టమన్నాను. అంటే 10 లక్షలు అది. ఈడీడీ వచ్చినాయి 3 లక్షలు.
ఓకే ఓకే సార్, అలాగే సార్, అలాగే సార్, అలాగే సార్,
ఇమీడియట్ కట్టించేయండి, మొదలెట్టించేయండి. లేడీస్ కదా ఇబ్బంది ఉంటుంది. ఇమీడియట్గా మొదలు చేయండి. అంటే ఆర్డబ్ల్యూజేతో మాట్లాడండి.
అలా మాట్లాడాలి.
ఎక్కడ ఇక్కడ ఉన్నాయి, మీ ఊళ్ళో ఉన్నాయి నా ఉద్దేశం. అంటే చూడాలి, లిస్ట్ ఉంది చెప్పలేను.
ఓకే ఓకే, అలాగే సార్, మాట్లాడింది సార్.
ఆల్రెడీ ఉన్నాయి, ఇక్కడ కటింగ్ చేయండి. లేదంటే వేరే ఊరికైనా పట్టుకొచ్చి ఇక్కడ కటింగ్ చేయండి.
అలాగే సార్,
కొన్ని ఊళ్ళు Sanction వచ్చేసాయి, వాటి రిక్వైర్మెంట్ లేదు, అవి మార్చుకోవచ్చు మనం.
అవును sir. ఓకే ఓకే sir, రిక్వైర్మెంట్ లేదు సార్. అలాగే సార్,
దేవరపల్లి ఒకటి ఖాళీగా ఉంది, అంటే ఆల్రెడీ శాంక్షన్ అయిన కానీ ఖాళీగా ఉంటాయి.
ఓకే ఓకే, అలాగే సార్.
ఇంకా ఎక్కడెక్కడ అవసరం చెప్పండి, ఏంటి ప్రాసెస్ అమ్మా?
అమ్మ రా లోపలికి.
చెప్తారు మీరు లేడీస్, మావి కాదు, మావి చేయరా? మరి అన్నీ నేర్పాలి అందరూ. ఓలే ముందు లేడీసే నేర్పండి, అన్నీ రావు రావు కానీ లేడీసే పూర్తిగా నేర్పాలి వాళ్ళకి. 3 నెలల్లో ఏమేమి నేర్పేయగలరు? డ్రెస్సులు నేర్పగలరు, బ్లౌజులు నేర్పగలరు, ఇంకేమి నేర్పగలరు? అంటే 3 నెలలు టైం ఉంది. 3 నెలల టైంకి అయ్యాక సర్టిఫికేట్ ఇస్తాం మనం. 2 ఒక మిషన్ ఫ్రీగా ఇస్తాం మనం. 90 రోజుల్లో 70% అటెండెన్స్ ఉండాలి. ఉండాలా? చెప్పారు వీళ్ళందరికీ. మీరు 70% అటెండెన్స్ లేకపోతే మీకు సర్టిఫికేట్ మిషన్ కూడా రాదు. అంటే మీరు 100 రోజుల్లో 90 రోజుల్లోనూ 70% అటెండ్ అవ్వాలి అటెండెన్స్. మీకు సర్టిఫికేట్ ఉపయోగపడితే మీకు మిషన్ ఫ్రీగా వస్తుంది. మరి టైమింగ్స్ ప్రకారం ఉంటారో నేర్చుకోవాలి మీరు బాగా, ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్గా వచ్చారు వీళ్ళందరూ. దానికి తగ్గ విధంగా ట్రైన్ చేయాలి మీరు. మీరు ఎక్కడ, ఏ ఊరమ్మా మీరు? గాదరాజపల్లి. ఇదివరకు చెప్పారా సెంటర్లో? అనుభవం ఉందా? ఇంటి దగ్గర చెప్పారు. ఎలాగా సెంటర్లు పెట్టుకుంటే ట్రైనింగ్ ఏమి ఇవ్వలా? మరి బాగా కష్టపడాలి, ఎందుకంటే వాళ్ళకి ఎలా సులువుగా అర్థమవుద్దో ఒకళ్ళు చూసి మిగతా వాళ్ళందరూ నేర్చుకునేలా ఉండాలి. బాగా డిస్ప్లే అది చేయించి బాగా నేర్పాలి అమ్మా.
జానకమ్మ, వెరీ గుడ్. మా ఎంపీటీసీ గారు తోడు గారు బాగానే ఉంది జాబ్, రికమెండేషన్ జాబ్ మీకు బాగానే ఉంది. నేను 344 మంది నేర్పాల్సిన అంటే ఎంత గొప్ప విషయం మరి, చిన్న విషయం ఏం కాదు. 144 మందికి నేర్పడం అంటే జాగ్రత్తగా మీరు కొంచెం కష్టపడి నేర్పాలమ్మా.
మీరు పేరు చెప్పండి, ఎలా చెప్తారు?
రెండు షిఫ్ట్లు, మా మార్నింగ్ ఒక షిఫ్ట్, మధ్యాహ్నం ఒక షిఫ్ట్. అదిగాక వీళ్ళకి మీకు పని అయిపోయాక జాబ్ వర్క్ కూడా వస్తుంది. అంటే ఓ ట్రైనింగ్ ఇచ్చేసి, మిషన్ ఇచ్చేసి, సర్టిఫికేట్ ఇచ్చేసి ఊరుకోవడం కాదు. మీ అందరికీ పని ఉండేలా కూడా పురమాయించాలని జాబ్ వర్క్ ఏదైనా డిఆర్డీ ద్వారా ఏమైనా బట్టలు, పిల్లల బట్టలు కుట్టడం కానీ, లేదా పెద్ద పెద్ద కంపెనీలో యూనిఫామ్స్ అది పిల్లల చేత, స్కూల్ పిల్లలకి మీ క్లాత్ ఇచ్చి కుట్టేస్తారు.
యూనిఫామ్స్ కూడా, యూనిఫామ్స్ కూడా కొట్టుకుంటారు.
ఇదివరకు చేసుకునే కొంతమంది తెలుసు. అలా మీరు బాగా ట్రైనింగ్ అయితే మీకు వేరే పెద్ద కంపెనీలు కూడా, గార్మెంట్ కంపెనీలు కూడా ట్రైనింగ్ వచ్చి రెడీమేడ్ డ్రెస్సులు అయ్యి డిజైన్ ఇచ్చి బట్టలు తడవమన్నాం. ఇందులో బాగా ఎక్కువ ఎవరు బాగా నేర్చుకోగలరో ఆన్ సెలెక్ట్ చేసుకుంటారు. కొంచెం సగం సగం వచ్చిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోరు. మరి మీరు ఏదో సగం సగం నేర్చుకోకుండా పూర్తిగా నేర్చుకోవాలి, కొంచెం కష్టపడి నేర్చుకోవాలి మీరు అందరూ. అంటే వీళ్ళు చెప్పింది కొంత ఉంటుంది, 5%. మీరు ప్రాక్టీస్ చేసుకోవాల్సింది 90% ఉంటుంది. 5-10% వీళ్ళు చెప్తారు. మీ ప్రాక్టీస్ వల్ల మిగతా 90% వస్తుంది. నేర్చుకుంటారు అందరూనే. విద్య వస్తే మంచిదేనా? ఏదో పని వస్తున్నట్టే కదా మనకి. ఎవరి మీద ఆధారపడకుండా మీ పనులు మీరు అన్నీ చేసుకోగలుగుతారు, మాకు కావాల్సిన వాళ్ళు చేసి పెట్టగలుగుతారు ఇంటికాడ. Thank you. సంతోషం అందరికీ. మళ్ళీ మిషన్లు తీసుకోవాలి మీరు అందరూ. ఓకే అమ్మా.